హాయ్ అన్న అందరికీ. ఇప్పుడు మనం వీడియోలో చెప్తుంది దూడల పెంపకం యొక్క ప్రాముఖ్యత అన్న. ప్రతి ఒక్కరూ ఆ దూడలు మనకెందుకు, ఆ ఏడ పెంచుతాము, ఎప్పుడు కడతాయో తెలీదు. మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదా, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అనేది మన ఓపిక లేక దూడలు పెంచట్లేదు ఫ్రెండ్స్. అవునన్న, దూడలు పెంచట్లేదు. దూడలు పెంచితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గేదె ఉంది, ఇది కొనాలంటే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా అప్పుడే ఈనిన గేదె అయితే ఎనభై వేలు ఉండిద్ది మినిమం. పోయిన వీడియోలో నేను ఇంత ముంగల వీడియోలో చెప్పినట్టుగా మనం యాభై ఐదు వేలకు కొన్నాం. అది మూడు నెలలు సూడి పాలిస్తుంది. అప్పుడు దానికి వచ్చిన దూడ ఇది, పెద్ద దూడ. అలాగైనా కానీ లేదంటే విడిగా అయినా కానీ దూడలు అనేది మంచి జాతి దూడలు కొనుక్కొని తోటలు అలా ఉన్నవాళ్ళు, ఫామ్ అలా ఉన్నోళ్ళు, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉన్నోళ్ళు ఇలాగా దూడలు కొని మేపండి. మనకు తెలియకుండానే టైం గడిచిపోయే కొందుకి మనకి శ్రమ తక్కువతో పాలు తీసే పని ఉండదు, ఏముండదు. వాటిల్లో బాగా లాభం వస్తుంది. వీటిల్లో దూడలు ప్రతి ఒక్కరు పెంచండి, మంచి జాతి పెంచండి. ఈ పెద్ద దూడ కొంచెం పర్లేదు, జాతి టైపే, ముర్రా క్రాస్ లాగా. ఇది కొంచెం నాటు గేదె ఫ్రెండ్స్, నాటు గేదెకి నాటు దూడ ఏదో ఒకటి. ఇంగల దూడలు అనేది ఖచ్చితంగా పెంచండి ఫ్రెండ్స్. దూడలు పెంచడం వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. అవే మనకి తెలియకుండానే బెరగొడ్లు వెంబటే తిరుగుతుంది. మనకు వాటికి విడిగా కష్టపడి పెంచే పని ఏమి ఉండదు. గేదెలు ఉన్నోళ్ళు కూడా గేదె దూడలను పెంచండి. ఆటెంబటే తిరుగుతాయి, ఆటెంబటే టైం గడిచిపోయే కొందుకు మనకు తెలియకుండానే అవే మంచిగా కడతాయి, సూడిలోకి వస్తాయి. ఆ తర్వాత మంచి పాడి గేదెగా తయారవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. mg aarush ms అనే ఛానల్ని అన్నకి మంచిగా సపోర్ట్ చేయండి. మహేష్ అన్న మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా చెబుతాడు. మన అన్న కూడా కొత్తే, అన్నకు తెలిసినంత మటుకి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఖచ్చితంగా mg aarush ms అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.